సంవత్సరం కూడా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించేందుకు JRG డిజిటల్ కేబుల్ నెట్వర్క్ సంసిద్ధమయ్యింది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రాజన రాములమ్మ చలకలో తపన ఫౌండేషన్ సహకారంతో ఈ నెల పదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి JRG డిజిటల్ కేబుల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరగనున్నాయి. దీనికి సంబంధించి ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లను నూకాలమ్మ ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజన సత్యనారాయణ, ముత్యాలమ్మ ఆలయ నిర్మాణకర్త బవిరిశెట్టి మురళీకృష్ణలతో కలిసి J R G digital cable network M D Palaparthi Srinivas పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కంటే ఘనంగా ఈ ఏడాది సంక్రాంతి సంబరాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. ఈ సంబరాల్లో ముగ్గుల పోటీతో పాటుగా భోగి మంటలు, భోగిపళ్ళు, కోలాటం, క్లాసికల్ డ్యాన్సులు, గంగిరెద్దుల ఆటలు, గొబ్బెమ్మల ఏర్పాట్లు చేశామన్నారు. వీటితో పాటుగా ప్రజలను అలరించేందుకు ఈటీవీ జబర్దస్త్ నటులచే, ఈటీవీ ఢీ షో డాన్సర్లచే ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాట్లు చేశామన్నారు. అదే విధంగా డాగ్ షో కూడా ఉంటుందన్నారు. వీటితో పాటుగా సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ కూడా ఈ సంబరాల్లో సందడి చేయనున్నట్లు వెల్లడించారు. కావున ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ సంబరాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో J R G digital network manager K Hanuman Kumar, cable operator Meka Srinivas, Ayyappa tip top Vasu పాల్గొన్నారు.
మీకు తెలియజేసేది ఏంటంటే, ఎప్పటిలాగే మేము సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని జనవరి నెల పదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఎప్పుడు ముగ్గుల పోటీ, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అనేక అంశాలతో పాటు డాన్స్ ప్రోగ్రామ్స్ అన్ని ఉండే. కానీ ఇప్పుడు కొత్తదనంగా ఉండాలని చెప్పి అత్యంత ప్రజాదరణ పొందిన ఈటీవీలో ప్రసారం అవుతున్న జబర్దస్త్ ప్రోగ్రామ్ లోని ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ఉన్న రాఘవ, శాంత్ కుమార్ తదితర వారితో కార్యక్రమాలతో పాటు మరియు ప్రముఖ గేయ రచయిత అయిన అనంత శ్రీరామ్ గారు మరియు ఈటీవీలో ప్రసారం అవుతున్న డి డాన్స్ పోటీల్లో కొంతమంది కళాకారులతో అనేక కార్యక్రమాలు మరియు అనేక షాపులతో నిండిన ఆర్గానిక్ అవ్వచ్చు, గోశాల అవ్వచ్చు, డాగ్ షో అవ్వచ్చు, ఇలాగా గతంలో లేని విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇదేదో ఒక చక్కటి తిరణాల్లాగా ఉన్నది, మనం మిస్ అవుతున్నాయన్నీ ఇక్కడ కవర్ అవుతున్నాయి, మనం ఇళ్ళకాడ చేసుకోలేకపోతున్న పూర్వ రోజుల్లో అనేవి ఆనందించే విధంగా కనీసం వచ్చిన వారికి రెండు గంటల పాటు కనీసం ఎంటర్టైన్మెంట్ ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మహిళలు, మీరు ముగ్గుల పోటీ విషయంలో గతంలో మాకు ప్లేస్ రాలేదండి, ఇన్ఫార్మ్ చేయలేదు, గళ్ళు చాలలేదు, ఆల్రెడీ నిండిపోయారు, ఇంకా ఛాన్స్ లేదు అక్కడ గళ్ళు. అలా కాకుండా ఇక్కడ మన శ్రీనివాసపురం రోడ్ లోని సిఎన్ఆర్ షాపింగ్ మాల్ రాములమ్మ చిలకలో గతంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని చేసిన అనుభవంతో ఎక్కువ ప్రదేశాన్ని తీసుకోవడం, ఊరికి దగ్గరగా నివాస గృహాలకు మధ్యలో ఏర్పాటు చేయడం వల్ల ఎక్కువ మంది ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తారనే ఉద్దేశంతో దాదాపుగా రెండు వందల గళ్ళకి ప్లాన్ చేశాం. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించి మా సిటీ కేబుల్ నెట్వర్క్ లో వస్తున్న ఛానల్ నంబర్ కి చేసి మీరు మీ మీ యొక్క బీసీఎన్ కనెక్షన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తెలియజేసి మీ ఆపరేటర్ నేమ్ తెలియజేసి మీ నెంబర్ ఇస్తే ప్రతి ఒక్కరికి ఛాన్స్ వస్తుంది.
ఒక్కరికి ఖచ్చితంగా ఎప్పటిలాగే గతం కన్నా మంచి శారీని ఇవ్వడంతో పాటు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా పదివేల రూపాయలు క్యాష్ ప్రైజ్, సెకండ్ ప్లేస్గా ఏడు వేల ఐదు వందలు, థర్డ్ ప్లేస్గా ఫైవ్ థౌజండ్, అలాగే కన్సలేషన్ ప్రైజ్లను కూడా క్యాష్ రూపంలో ఇస్తున్నాం. తపన ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాలన్నింటికి మెయిన్ స్పాన్సర్గా ఉంటూ కో స్పాన్సర్గా అనేక మంది వ్యాపారస్తులు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని ఇక్కడ మిత్రులు రాజాన పండు గారు కానీ, బౌర్సెట్ మురళీ గారు కానీ, అయ్యప్ప టిప్ టాప్ వాసు గారు కానీ, అలాగే నా కేబుల్ ఆపరేటర్స్, అలాగే నా స్టాఫ్ ముఖ్యంగా, అలాగే మీడియా సోదరులు అందరూ కూడా ప్రతి సంవత్సరం నాకు సహకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు మరింత బాగా చేయాలని వాళ్ళందరూ కూడా ఎప్పటికన్నా ఎక్కువగా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు మా మేనేజ్మెంట్లో ఉన్న మిగతా పార్ట్నర్స్ అందరి సహకారంతో నేను చేయగలుగుతున్నానంటే వీళ్ళందరూ వెనకాల ఉండబట్టే. ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదు. ఆ రోజున వచ్చి మీ ఫ్యామిలీతో, మీ బంధువులతో మరింత మంది సోషల్ మీడియాల ద్వారా తెలియజేసి ఆ రోజున అటెండ్ అవ్వమని పదో తారీఖు మధ్యాహ్నం రెండున్నర నుంచి రాత్రి ఏడు గంటల వరకు తపనా ఫౌండేషన్ వారి సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశానని తెలియజేయడం సంతోషిస్తున్నాను.
ఏ.